యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈ దినము దేవుడు మనకిస్తున్న వాగ్దానం, అసాధ్యాలను సాధ్యం చేయడం దేవునికి అలవాటు. మన జీవితాలలో అసాధ్యం అనుకున్నవి సాధ్యం చేసే శక్తి దేవునికి మాత్రమే ఉన్నదన్న విషయం నీవు నేను ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఎందుకనంటే మన జీవితంలో మనము చెయ్యలేనివి, మన జీవితం ద్వారా జరగకుండా ఆగిపోయినవి, మన జీవితంలో సాధ్యపడలేనివి ఇంకా ఏవైనా ఉన్నాయనంటే అవి దేవుడు చేయలేదని నువ్వు ఎన్నడూ దేవుని నిందించుకో. అవి నీ అవిశ్వాసం వల్లనే ఆగిపోయాయన్న విషయాన్ని గుర్తుంచుకో. నీ అవిశ్వాసమే దేవుని యొద్ద నుంచి అసాధ్యమైన కార్యాలను చేయడానికి నీ అవిశ్వాసము ఒక అడ్డుకట్టగా మిగిలిపోయింది. అవును, అబ్రాహాం జీవితంలో తాను ఎండిన ఎడారి కంటే లేదా పుష్పించినటువంటి జీవితం కంటే ఇంకా శూన్యంగా కనబడుతుండొచ్చు. కానీ దేవుని శక్తి, దేవుని మాట ఎప్పుడైతే అబ్రహామును దర్శించిందో అదే మాట షారాను దర్శించినప్పుడు షారా జీవితంలో దేవుడు చేసిన కార్యం ఈ ప్రపంచంలో ఏ వైద్యశాస్త్రం కూడా చేయలేనంత అద్భుతాన్ని దేవుడు మాత్రమే చేశాడు. నీ జీవితంలో ఈరోజు నీవు సంతానహీనులై ఉండొచ్చు. ఒకవేళ నీ జీవితంలో నీ జీవితం అంతా శూన్యంగా మారిపోయి ఉండొచ్చు. నీ జీవితం అంతా సమస్యల వలయం అయిపోయి ఉండొచ్చు. నీ జీవితం అంతా సమస్యల సుడిగుండాల మధ్య ప్రయాణం చేసే వ్యక్తిగా నీవు ఉండొచ్చు. కానీ నా దేవుడు ఈరోజు ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానం ఏంటంటే, నిన్ను ఈరోజు అనగా నేను ఇది చేయగలనని నువ్వు నమ్ముతున్నావా? ఈరోజు నీ జీవితంలో దేవుడు ఒక గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు. నీ జీవితంలో ఏదైతే నువ్వు చెయ్యజాలలేకపోయావో దాన్ని సమస్తము ఒక్కసారిగా ఆయన చేతుల్లో పెట్టి చూడు. నీ అనారోగ్యం ఉన్నదా? అది నీ చేతుల్లో చూసుకోకు. ఆ అనారోగ్యమైన ఫైల్ని దేవుని చేతికిచ్చి చూడు. నువ్వు సమస్యల చేత నింపబడ్డావా? నీ సమస్యలో ఉన్నటువంటి ఆ యొక్క ఫైల్ని దేవుని చేతుల్లోకి ఇచ్చి చూడు. ఓ ఆఫీసర్ దగ్గరికి ఒక ఫైల్ వెళ్ళకపోతే ఏ రీతిగా అయితే ఆయన అధికారపూర్వకమైన సంతకము ఆమోదించబడదో, అలాగే నీ అవిశ్వాసమైన జీవితము దేవుని హస్తాలకు వెళ్ళిన తర్వాత అది విశ్వాస జీవితంగా మార్చబడి అది యేసు అన్న నామములో ఉన్న శక్తి కలిగిన సంతకం చేత నింపబడుతుంది. కాబట్టి ఈరోజు నీ జీవితంలో దేవుడు ఒక అద్భుతాన్ని చేయబోతున్నాడు, ఓ ఆశ్చర్యమైన కార్యాన్ని చేయబోతున్నాడు. ఒక ఊహించలేని అసాధ్యమైనటువంటి నీ జీవితంలో ఉన్న కార్యాలన్నీ కూడా దేవుడు సాధ్యం చేయబోతున్నాడు. దేవుడిని అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.